సామెతలు పదహారో అధ్యాయం పద్దెనిమిది వచనంలో మనం చూసినట్లయితే అక్కడ నాశనమునకు ముందు గర్వం, పడిపోవడానికి ముందు అహంకారం అనేది ఉంది. అదే సామెతల్లో మరొక దగ్గర ఎవని గర్వాన్ని అణుస్తుంది అన్నమాట మనకు కనపడుతుంది. దీనికి ఎగ్జాంపుల్గా మనం చాలా బైబిల్లో చాలా మంది పతనమైన వారిని చూస్తే గర్వం చేత, అహంకారం చేత చాలా మంది దేవునిలో లేకుండా పోవడానికి, వెనుకబడిపోవడానికి, తిరిగి మరి లోకం వైపు తిరిగి లోకాన్ని స్నేహించి నాశనం అయిపోవడానికి కారణం కూడా వాళ్ళలో ఉన్నటువంటి గర్వమే. అది వారు త్వరగా నాశనం కావడానికి. కొంతమంది కొన్నాళ్ళు మాత్రమే యాత్రలో ఉండి తర్వాత వెనుకబడిపోవడం కూడా దానికి మరొక రకంగా కూడా గర్వం. మంచివారు అనిపించుకున్నటువంటి మనందరిలో కూడా గర్వం ఉందంటే అది నాశనానికి. మంచివారైనా చెడ్డవారైనా, ఎంత మనం భక్తివంతులైనా భక్తి లేని వారినైనా గర్వం అహంకారం అనేది మనలో ఉన్నప్పుడు అది పతనానికే కారణమవుతాయి, త్వరలో పడిపోతుంది. యూదా రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఇరవై మంది రాజుల్లో ఒక ఎనిమిది మంది చాలా మంచి rajulu ఉన్నారు కదా, చాలా మంచి rajulu ఉన్నారు, మంచి పనులు చేసినారు, దేవునికి ఇష్టమైన కార్యాలు చేసినారు, దేవుని కొరకు బతికినారు, దేవుని కొరకు రాజ్యాలను బాగా స్థాపించి దేవుని మెప్పించినారు. అయితే వాళ్ళందరూ కూడా స్థిరపడి గర్వించి చెడిపోయినారు. అట్లా ఎనిమిది మంది ఉన్నారు యూదా రాజుల్లో మంచివాళ్ళు, ఇరవై మందిలో. ఆ ఎనిమిది మంది మంచివాళ్ళుగా ఆరంభించి పడిపోయినారు, కొందరు లేచినారు, కొందరు పూర్తి పోయినారు. ఆఖరికి వాళ్ళ చరిత్ర రాయబడింది, ఈ విధంగా జరిగింది అని బైబిల్లో రికార్డ్ చేసింది. మనం కూడా దేవునిలో జీవించేటప్పుడు మనకి కనపడుకోకుండా దేవుని యొక్క రికార్డులో మనము రికార్డ్ అవుతా ఉంటాం కదా, అది మనకి కనపడదు కానీ రికార్డ్ అవుతుంది. దేవుని దగ్గర జీవ గ్రంథం అను వేరొక గ్రంథం ఉంది కదా. మనం ఒకవేళ చేసే కార్యాలన్నీ కూడా ఆయన లెక్కలో ఉంటాయి. బైబిల్ బాగుంటుంది కదా, మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించిన ప్రతి కార్యాన్ని మనం దేవుని దగ్గర లెక్క చెప్పాల్సి ఉంటది అని ఉంది. కాబట్టి చాలా మంది తొలుత మంచివారుగా ఉండి మధ్యలో పడిపోయి నాశనమైన ఉన్నారు. కొంతమంది ఆరంభంలో చెడ్డవారుగా ఉండి తర్వాత బాగుపడి లాస్ట్ స్థిరంగా ఉన్నటువంటి వాళ్ళు.
ఈ రెండు రకాలుగా అట్లా ఇట్లా ఉన్నటువంటి వాళ్ళు కొంత మటుకు గర్వం అహంకారం పరిపాలన చేసి, అందుకే మనలో అది ఉండకూడదు అని కదా. యూదారాజు అయినటువంటి ఆసా రాజు గురించి మనం ఆలోచన చేస్తే కదా, ఆయన యథార్థవంతుడు అని చెప్పిన బైబిల్ చెప్తుంది. రెండవ దినవృత్తాంతాలు పదహారు తొమ్మిది. యథార్థవంతుడుగా ఉన్నటువంటి ఈయన ఏమైనాడు కదా, గర్విష్ఠైనాడు, అహంకారి అయినాడు. దేవుణ్ణి ఆశ్రయించడానికి బదులుగా మనుషులను ఆశ్రయించి. బైబిల్ ఏమంటది నూట పద్దెనిమిది కీర్తన ఎనిమిదో వచనంలో, మనుషులు నమ్ముకోవడానికంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, rajulu నమ్ముకోవడానికంటే యెహోవాను ఆశ్రయించడం మంచిది. మనం చెప్తాం కానీ కొన్నిసార్లు అట్లాంటి సందర్భాలు వస్తే దేవుని పైన ఆధారపడరు, మనుషులపైనే ఆధారపడతారు. చాలా దేవుని నిందిస్తారు, దేవుని దూషిస్తారు. ఇలాంటి వారు కొన్ని సందర్భాల్లో అలాంటి సందర్భాలు ఆలోచించేలా దీనికి కారణం దేవుడు కాదు మనమే. యాకోబు ఒకటి పదమూడు ప్రకారంగా ఏముందంటే, కీడుకు దేవుడు కారణము కాడు. ఎవడైనా తాను శోధించబడి పీడించబడుతున్నప్పుడు దేవుని చేత నేను శోధించబడినా అని చెప్తే అది తప్పు, దేవుణ్ణి దూషించినట్లు అవుతుంది. కాబట్టి ఏ దురాశ ఏ ఆశ లేకోకుండా కూడా సైతాను చేత శోధించబడినటువంటి యోబు దేవుని దూషించాడు కదా. తనకి ఏ దురాశ లేదు, దురాశ ఏది ఆశించను లేదు. తనకున్నటువంటి దేవుని పైన భక్తిని బట్టి దేవుడు అతన్ని ప్రేమించే దాన్ని బట్టి దేవుడు ఆయన హెచ్చించినాడు. అది సహించుకోకున్నటువంటి యొక్క సాతాను అతని పైన పగబడి. అయితే చాలా మంది మనలో దురాశల చేతే పీడించబడతారని చెప్పి వాక్యం. అందుకనే యాకోబు పత్రికలో యాకోబు యోను యో ఈ యోబును జ్ఞాపకం చేస్తాడు. మీరు యోబును జ్ఞాపకం చేస్తాడు. సరే కదా, మనము నాశనానికి ముందు గర్వం మనలో ఉండకూడదని, పడిపోవడానికి ముందు అహంకారం మనలో ఉండకూడదని మనం పాఠం ద్వారా నేర్చుకోవచ్చు. తర్వాత కాలంలో ఆసా రాజులో పుండు పుట్టింది కాలు కరికాలు. రెండవ దినవృత్తాంతాలు పదహారు తొమ్మిది ఒక పది వచనాల దాకా పన్నెండు సంవత్సరాలు చదివితే మీకు తెలుస్తుంది. అది ఇప్పుడైతే ఆ పుండుని క్యాన్సర్ గడ్డ అంటారు. ఏమంటారు? క్యాన్సర్ అంటారు. మానిపో మానిపోకుంది ఇంకా అది. ఆసారాజుకి దేవుడు అవకాశం ఇచ్చినాడు, దాన్ని సద్వినియోగం చేసుకోలేదు, దేవుని దగ్గరికి రాలేదు. తాను చనిపోయేదాకా ఆ గాయం అతనికి మానలేదు, దేవుని దగ్గరికి అతను రాను లేదు. అయితే ఆరంభంలో మంచి రాజుగా ఉన్నాడు. మనం కూడా ఇట్లే ఉండొచ్చు కొంతమంది దేవుని పిల్లలుగా. చూడడానికి చూడడానికి పై పైన బాగా కనపడుతూ ఉండొచ్చు, కానీ లోపలంతా చెడిపోయిన కుళ్ళిపోయినటువంటి యొక్క మనసు అయి ఉంటది. అందుకనే మీరు కూడి వస్తుండగా ప్రభు వల్ల పాలు పొందుటకు మీ చేత కాదు అని మొదటి కొంత పదకొండు ఇరవై పదిహేడు వచనంలో అంటారు కదా. ప్రభు బలం సమీపిస్తున్నాం, ఇట్లాంటి మనలో ఉంటే మనం అందులో పాలు పొందే అవకాశం ఉండదు. వాక్యం అట్లా చెప్తుంది. అతని కుమారుడైనటువంటి ఆసారాజు యొక్క కుమారుడైనటువంటి అతని కొడుకు పేరు ఏం పేరు ఎవరికైనా చెప్తారా? యెహోషాపాతు. యెహోషాపాతు.
యూదా ఎనిమిది మంది మంచి rajulu, యెహోషాపాతు చాలా మంచివాడు. అయితే వాళ్ళ ఆయన కూడా మంచివాడే. కొంతకాలం దేవుని దూరం అయిపోయినాడు. ఇక్కడ దేవుడు తానే తన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఆసాకు అవకాశం ఇచ్చింది. కొన్ని సందర్భాల్లో కొన్ని రోగాలు ప్రకృతి సంబంధంగా కాకుండా దేవుని చేతనే కలుగుతాయి. దేవుడు కావాలని కొందరిని వారికి దేవుడు గుర్తు రావాలని చెప్పి సో కదా కొన్ని రోగాలను పెడతాడు. అట్లాంటి వాళ్ళు చాలా మంది ఆ రోజుల్లో ఉన్నారు. అట్లాంటి వాళ్ళు మొదటి వాడు మనకు ఆశ. దేవుడు పరీక్ష చేసినప్పుడు ఆశ దేవుని దగ్గరికి రాలేదు. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం మొదటి ఐదు వచనాలు చూస్తే అక్కడ ఏముందంటే, మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని పరిశీలిస్తున్నాడు, శోధిస్తున్నాడు, పరీక్ష చేస్తున్నాడు. మీరు ప్రభువులో నిలబడగలరా లేదా, దేవునిలో ఉంటారా లేదా, కడ వరకు మీ యొక్క యాత్రను కొనసాగిస్తారా లేదని చెప్పిన ఆలోచనతో దేవుడే వాడిని పరీక్షకి, ఈ పరీక్షలో మనం ఓడిపోకూడదు. ద్వితీయోపదేశకాండం పదమూడు అధ్యాయంలో కొన్ని మాట్లాడి కదా. ఈ విధంగా దేవుడు మానవుణ్ణి, దేవుడు మనిషికి శత్రువైనప్పుడు ఇక మనిషిని ఎవరు కాపాడలేరు కదా. సమూయేలు మొదటి గ్రంథంలో రెండో అధ్యాయంలో అంటాడు, మనిషికి మనిషి వ్యతిరేకంగా తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడేమో కానీ కదా, దేవునికి వ్యతిరేకంగా తప్పు చేస్తే ఆయన క్షమించు కదా. విగ్రహారాధన ఆయన సహించలేదు. తన శక్తిని మహిమను విగ్రహాలకు ఆరోపిస్తే మరి ఆయన సహించడు కదా. అట్లాంటి వాడు నిర్దోషిగా కూడా ఆయన ఎంచడు. యెహోషా ఆశ అట్లా చనిపోయినాడు. అట్లే ఆ గాయం మానకనే చనిపోయినాడు ఆశ. ఆయన కుమారుడు యెహోషాపాతు మంచి రాజు, కొంతకాలం చాలా మంచి పనులు చేసి దేవుడు ఎవరితో అయితే సాంగత్యం చేయొద్దని చెప్పినాడు యెహోషాపాతు, వారితోనే సాంగత్యం చేసినాడు. వాళ్ళు ఎవరంటే ఇస్రాయల్ రాజు ఆహాజు రాజుతో సంబంధం పెట్టుకున్నాడు. అసలు దేవుడు ఎవరితో కలవకూడదో, ఎవరితో వేముందకూడదో, ఎవరితో సంబంధం పెట్టుకోకూడదు, ఎవరితో కలిసి కదా దే దైవికమైన పనికి వ్యతిరేకంగా ఆలోచన చేయకూడదు అన్నటువంటి ఇవన్నీ తెలిసి కూడా యెహోషాపాతు ఇస్రాయల్ రాజును పిలిచినప్పుడు అక్కడికి పోయినాడు. ఈయన మోసం చేసినాడు ఇస్రాయల్ రాజు. ఏమని, మనం యుద్ధానికి పోతున్నాము, ఆ రాజు బలమైన వాడు, మన పొరుగు రాజు, నాకు సాయం చేయంటే నేను నీ వాడినే చేస్తాను అన్నాడు. దేవునికి ఇది ఇష్టం లేకపోయింది. మనల్ని దేవుడు పరిశీలించేటప్పుడు మనం ఎవరితో కలుస్తున్నాం, ఎక్కడా కలుస్తున్నాం, ఏమేం మాట్లాడుతున్నాం, ఏమేం చెప్తున్నాం కదా, ఇవన్నీ దేవునికి తెలుసు. మనం మాట్లాడే ప్రతి మాట మత్తయి సువార్తలో ఉంటది కదా పది ముప్పై రెండులో, ప్రతి వ్యర్థమైన మాట విమర్శ దినమున లెక్క చెప్పాల ఎవరైనా సరే. నేను కూడా అంతే. విమర్శ దినం అంటే దేవుడు తన ఎదుట నిలబెట్టుకొని లెక్క అడిగే తీర్పు దినం ఒకటి ఉంది.
ఆ రోజు మనం నోటితో ఏమేమైతే మాట్లాడినామో వ్యర్థమైన మాట, వేస్ట్ మాట, అహంకారంతో కూడిన మాటలు, పొగురు మాటలు, గర్విష్ఠ మాటలు, ఏ మాటలైతే నోరుతో మాట్లాడినామో కదా వాటిని తప్పకుండా దేవుని దగ్గర లెక్క చెప్పాల్సి ఉంటుంది మనం కదా. అయితే ఈరోజు దేవుని పిల్లలు చాలా మందికి ఆ భయం లేదు. నోరుని అద్దులో పెట్టుకోకుండా విచ్చలవిడిగా తమకి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు కదా, పన్నాగాలతో మాట్లాడుతున్నారు కదా, బొంకి బొంకి రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా. మనం ఎవరితో అయితే ఏమైతే మాట్లాడకూడదో ఆ మాటలు మాట్లాడుతా ఉన్నారు దేవుడు. ఎవరితో సాంగత్యం చేయకూడదు. రెండవ కొరింథీ ఆరు పద్నాలుగు నుంచి పద్నాలుగు పద్దెనిమిది వచనాల్లో ఉన్నట్లుగా విశ్వాసులతో అవిశ్వాసులకు సంబంధం, బెలియాలతో క్రీస్తుకి సంబంధం లేదు అని వాక్యాలు చెబుతా ఉంటే కూడా కొంతమంది ఇట్లే చేస్తుంటారు. సరే, యెహోషాపాతు రాజు యుద్ధానికి పోయినాడు. ఇజ్రాయెల్ రాజు చెప్పినాడు, మనం యుద్ధం పోతున్నాం, యుద్ధంలో నన్ను వాళ్ళు గుర్తుపడతారు కాబట్టి నన్ను గుర్తుపట్టుకోకుండా నా వేసుకు నువ్వు వేసుకో అన్నాడు. ఎవరిని? యెహోషాపాతు. ఇవి ఉంటాయి కదా, అన్యులతో కలిస్తే ఇట్లాంటివి ఉన్నాయి కొన్ని, అవకతవక పనులేవు. సరే, మోసపోయినాడు యెహోషాపాతు, హెల్పింగ్ అనుకుని పోయినాడు, హెల్ప్ చేసే పోయినాడు, తానే మోసం అయిపోయినాడు. ఆ ఇస్రాయల్ రాజు యొక్క వేషం ఇతను వేసుకున్నాడు, అతను ఆర్డినరీగా ఉన్నాడు. యుద్ధంలో ఇద్దరు యుద్ధం యుద్ధానికి పోయినారు. యుద్ధం చేసేటప్పుడు అతను వదిలిపెట్టినా ఇతని పైన పడినారు. మారు వేషం వేసుకోనిలే యెహోషాపాతు. అట్లు యెహోషాపాతు కదా తన పైన యుద్ధం జోరుగా వచ్చి చూసి భయపడి కేకలేసి పరిగెత్తిపోయినాడు. నేను అయ్యో నేను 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 అయ్యో నన్ను కాపాడాను, నేను నేను కాదు నేను కాదు. లాటికి ఆ యుద్ధంలో అటు ఇటు తప్పించుకున్నాడు. కానీ ఆ బాణం మాత్రము ఆ రాజుగా తగిలింది, ఇస్రాయల్ రాజుగా తగిలింది. ఆయన చనిపోయినాడు. అప్పుడు బుద్ధి వచ్చింది, అయ్యా ఇక నేను పోను ఇట్లా దగ్గర. మోసాలు ఉంటాయి. ఎవరితో? అన్యులతో మనం కలిస్తే మనల్ని దేవుని తప్పించే మార్గం వల్ల ఉంది. మనం అధికంగా మాట్లాడి విస్తారంగా లేనిపోని మాటలు నోట్లో మనం మాట్లాడితే దానికి జవాబు చెప్పాల్సి కదా. మన నాలుక అగ్ని మాదిరి రుచి ఉంది. నాలుక ఎట్లుండాలంట? ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి. పదహైదు అధ్యాయం సామెతల్లో ఒకటో వచనంలో అంటాడు, నీ నోటి మాట మృదువైందిగా ఉండాలి. ఎట్లుండాలా? మృదువైంది, ఇతరులను బాధ పెట్టే మాటగా నీ మాటగా ఉండాలి కదా. యెహోషాపాతుకు బుద్ధి వచ్చింది, ఎస్కేప్ అయిపోయినాడు. వెంటనే దేవా తప్పు అయిపోయింది, నేను ఇంకా ఈ విధంగా చేయను, నాకు అవకాశం ఆ దేవ. ఇక ఇతను కొడుకు మూడో వాడు ఇంకోడు వచ్చింది. ఏం పేరు? యెహోషాపాతు కొడుకు పేరు ఏం పేరు? వీళ్ళందరూ ఇట్లా పడిపోవడానికి లేడానికి కారణము అహంకారమే, నాశనమే, గర్వమే కదా. కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకోవాలి మనము. ఊరికే మాట్లాడ ఊరికే సుత్తి కొట్టేది కొంతమందికి వేరే అలవాట్లే ఇంకుండు, ఆడోళ్ళకి కానీ మగోళ్ళకి కానీ. సుత్తి కొట్టే మాటలు వాళ్ళు వింటున్నారా లేదా, వాళ్ళకి మైండ్కి ఇంట్రెస్ట్ ఉందా లేదా, బాధపడుతున్నారా, ఇబ్బంది పడుతున్నారా అని ఎదుటి వారిని ఆలోచన చేయరు. మేము మాట్లాడాలా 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 మాట్లాడాలా, మేము తినాలా మేము తినాలా మేము తినాలా, మేము చెప్పాలా మేము చెప్పాలా మేము చెప్పాలా, మేము లాడికి ఇట్లే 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 సచ్చి దేవుని దగ్గర తిరిగి నిలబడాలి.
దేవుని పిల్లలు జాగ్రత్తగా ఉండాలి కదా, హుషారుగా ఉండాలి. యెహోరాము అతని కొడుకు పేరు. ఏం పేరు? యెహోరాము కదా. యెహోరాము ఏం చేసినాడు? యెహోషాపాతు చనిపోయేటప్పుడు తను రాజుగా చేసినాడు. ఎవరిని? పెద్ద కొడుకు కాబట్టి. ఇంకా ఐదుగురు ఆయన కొడుకులు ఉన్నారు. ఈ రాజు అయిన తర్వాత వాళ్ళని చంపేసినాడు. ఎవరిని? తమ్ముళ్ళందరినీ చంపి ఇంక తనకి ఎదురులేదన్నట్టుగా బతికి నలభై ఏళ్ళలో చనిపోయినాడు కదా. అవుట్ నలభై ఏళ్ళలోనే. దేవుడు ఇట్లా ఎందుకు చేసినాడు కొంతమంది కంటే వాళ్ళకు ఉండే గర్వాన్ని బట్టి, అహంకారాన్ని బట్టి. ఈ విధంగా మనలో బల్లో మనం పాలు పొందుతాం. ఏ విషయంలో కానీ మనం అహంకారం చూపించకూడదు. ఇక్కడొక్కటే కాదు, బయట ఇతరులతో, పొరుగు వాళ్ళతో, మన వాళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, సమాజంలో ఎక్కడైతే మనం కనబడితే అక్కడ ఎవరి దగ్గర మనం పొగురుబోతులుగా మనల్ని ఎవరు అనుకోకూడదు. ఏమీలు దేవుని పిల్లలు ఇట్లా అన్నటువంటి గర్విష్ఠులుగా మనం వాళ్ళకి కానరాకూడదు. అది దేవుని దృష్టికి చాలా యోగ్యమైనది. అట్లా కనబడితే దేవుడు శపిస్తాడు కదా. మరి ఇంకొక రాజు ఉన్నాడు, ఉజ్జియా రాజు అని. ఏమని? యూదాలో వీళ్ళంతా మంచి rajulu అయితే చెడిపోయినారు. ఈ యెహోరాము ఎట్లా చెప్పాడు? చాలా హీనంగా చనిపోయాడు. యెహోరాము చనిపోయినప్పుడు అతను పాతిపెట్టే rajulu ఎవరు రాలేదు. రాజుల యొక్క సమాధులు కూడా అతను పెట్టలేదు. అతను చనిపోయినప్పుడు అయిష్టంగా అతన్ని కదా పాతి పెట్టేసిన ఘోరంగా. ఎందుకంటే తన జీవితం అంతా ఘోరంగా లాస్ట్ పాపానికి పోయేసి. ఇట్లా మనం కొన్ని హెచ్చరికలను పాటించుకో. ఉజ్జియా రాజు కూడా దేవుని దృష్టిలో చాలా మంచి రాజు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం అనుకుంటాను, పదహారో వచనంలో ఉంటుంది అనుకున్న మాట. చాలా చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. ఈ యెహోరాముకి ఏమొచ్చింది అంటే, యెహోరాముకి తాను చేసినటువంటి యొక్క తిరుగుబాటును బట్టి, పాపాన్ని బట్టి, గర్వాన్ని బట్టి, గర్వంతో తాను చేసినటువంటి కారణాన్ని బట్టి కడుపులో నొప్పి పుట్టింది. ఏం పుట్టింది? ఎవరు పుట్టించినారు ఈ కడుపులో నొప్పి? ఆ ఏడు మొదటి మంట పడినాడు, తమ్ముళ్ళని చంపాలని చెప్పని కడుపు మంట పెట్టుకొని దాన్ని చంపేసాడు. కానీ నిజంగా కడుపు మంట వచ్చింది నీకు కదా. కడుపులో పేగులు తరుక్కుపోయినాయంట. ఏమైనాయట? కడుపులో పేగులు ముడిపడి తడబడిపోయి లాస్ట్కి రెండేండ్ల వరకు కదా. ఎన్నేండ్లు? మీకు యెహోరాము చరిత్ర కావాలంటే రెండవ దినవృత్తాంతం ఇరవై ఒకటి పదహారు వచనం నుంచి ఉంటుంది కదా. రెండవ దినవృత్తాంతం ఇరవై ఒకటి అధ్యాయం పదహారు వచనం నుంచి కదా. రెండేండ్లు కడుపులో పేగులు తరుచుకుపోయాట. ఇప్పుడు ఈ రోగాన్ని ఏమంటారంటే క్యాన్సర్ అంటారు. కడుపులో గడ్డ క్యాన్సర్ అంటారు. కడుపులో ఉండేటువంటి కడుపు క్యాన్సర్ అంటారు, స్టమక్ క్యాన్సర్ అంటారు. అది అప్పట్లోనే రోగాలు వచ్చినాయి. అప్పట్లోనే మన దేవుడు ఇవన్నీ కూడా దేవుడు వాంటెడ్ గా వాళ్ళు చూపిస్తా ఉన్నాడు. వాళ్ళు దేవుణ్ణి జ్ఞాపం చేసుకోవాలి, దేవుణ్ణి మర్చిపోకూడదు. ప్రకృతి పరంగా వచ్చిన రోగాలు ఇవి కావు. దేవుడే వారి యొక్క పాపానికి విధించిన శిక్షకు ఇది కారణము. వాళ్ళకు వాళ్ళే కారణం, వాళ్ళ రోగాలకి వాళ్ళే కారణం, వాళ్ళ నాశనానికి వాళ్ళే కారణం, వాళ్ళ పతనానికి వాళ్ళే కారణం, వాళ్ళే వాళ్ళ దానికి కారణం అహంకారం, గర్వం. నాశనమునకు ముందు గర్వం, పడిపోవడానికి ముందు అహంకారంతో వీళ్ళంతా ఇట్లా చేసినారు కదా. రెండేళ్ల తర్వాత రెండేళ్ళు విపరీతమైనటువంటి యొక్క కడుపు నొప్పి, పేగు లోపల తరిచిపోయి కడుపులో ఏమంటా కదా ఆ క్యాన్సర్ ఎక్కువైపోయి కదా ఇక చనిపోయినాడు. ఎవరికి ఇష్టం లేని మరణము, ఎవరికి ఇష్టం లేనటువంటి యొక్క సమాధి అయిపోయింది యెహోరాముకి. తర్వాత ఆసారాజును చూడండి, ఇరవై ఆరో అధ్యాయము రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పదహారో వచనం అనుకుంటాను, చూద్దాం. అక్కడేముందంటే, ఉజ్జియా యూదారాజైన ఉజ్జియా స్థిరపడిన తరువాత మనసున గర్వించి అన్న మాట అక్కడ ఉంది. అయితే అతడు స్థిరపడిన తర్వాత చెడిపోయాను. ఎట్లా? మనసున గర్వించి చెడిపోయాను. ఎప్పుడు? స్థిరపడేంత వరకు, స్థిరపడేంత వరకు దేవునిలో బాగానే ఉన్నాడు. చాలా మంది ఇలా జరిగేది ఇదే. ఉద్యోగం దొరికేదాకా బాగుంటారు, ఏదైనా ఎడ్యుకేషన్ అయిపోయేదాకా బాగుంటారు, ఏదైనా అనుకుంది జరిగేదాకా దేవుడు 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 ప్రార్థన ప్రార్థన అంటారు. ఇక్కడ అన్ని అయిపోయిన తర్వాత అన్నిట్లో స్థిరంగా ఉండి బాగున్నప్పుడు ఇక మేము బాగున్నాం, ఇది ఎవరి ద్వారా అని దేవుని ద్వారా అన్నటువంటి ఆలోచన రాదు. ఎప్పటి వరకు ఉంటుంది ఆలోచన అంటే అక్కడ బాగా ఎంతవరకు ఆలోచన ఉంటుంది. అట్లా మన దగ్గర చాలా ఎగ్జాంపుల్ వచ్చినాయి, చాలా మంది అట్లా పోయినారు కదా. దేవుని దగ్గరికి వచ్చేంత వరకు బాగున్నారు, ఉద్యోగాలు దొరికినాయి, బాగా అయినారు, అకస్మాత్తుగా అడ్రస్ లేకుండా వెళ్ళిపోయేసి ఎంత గర్వించినారంటే చెడిపోయి గర్విష్ఠులై దేవుడు ఎవరు, నేను కష్టపడి చదువుకొని నేను ఉద్యోగం చేసుకుని నేను బాగుండి, ఆ దేవుడు ఉన్నాడు, దేవుడు లేదు మనమే అన్నటువంటి మూర్ఖులు చాలా మంది అర్ధాంతంగా చనిపోయినారు. చాలా మంది అర్ధాంతంగా ఉన్నట్టుండే లేరు. ఇట్లాంటివి నిజంగా దేవుడు తానే వారికి ఇచ్చే శిక్ష, దేవుని తప్పేమి ఇది కాదు. వీళ్ళు చేసినటువంటి పాపానికి వాళ్ళేమంట ఫలితం పొందుతున్నారు. అయితే దేవుడు క్షమిస్తాడు దేవుని వైపు వాళ్ళు వస్తే. యెహోషాపాతు వచ్చేసినాడు కదా, ఆయన మిగిలిపోయినాడు. ఇప్పుడు ఉజ్జియా ఏం చేసినాడు? పాపం పాపము కోపం వచ్చింది, యాజకుల పైన కోపం వచ్చింది. ఎంతమంది యాజకులు? ఎనభై మంది యాజకులు తిరుగుబాటు చేసినారు ఈ రాజు పైన. మందిరంలోకి పోయి దేవుని కాలుష్యం తీసుకొని వీళ్ళని కొట్టేకపోయి వాళ్ళని ఎదిరించినాడు. వాళ్ళంతా ఒక్కముడిగా ఆయన్ని బయటకు తోసేసి, ఎవరిని? ఉజ్జియా రాజుని. ఒక్క రాజు ఇంత హీనంగా బయటికి తోలేయబడం, ఆఖరికి దేవుని యొక్క శిక్ష కఠినంగా వచ్చింది. అది కుష్టు రోగము. ఏ రోగం? కుష్ఠరోగం వచ్చింది. కుష్ఠరోగంతో చాలా అవస్థపడినాడు. సచ్చేదంకా ఇంకా రోగమే పోలే. కొంతమందికి వటా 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 మారమ్మ వదిలేదు బొంబాయి, సచ్చేదంగా పోదు ఇంకిలికి. ఇది అలవాటు అయిపోయింది వీళ్ళకి బాగా. ఏం అలవాటు అయిపోయింది? ఈరోజు వదలకపోతే నాకేముండదు, ఏముండదు లోపల పీస్ ఆఫ్ మైండ్ ఉండేలేదు. నేను ఏదో ఒకటి మాట్లాడాలా, ఎవరెవరిని అనుకోవాలా, ఎవరెవరిని తిట్టాలా, ఎవరెవరిని శపించాలా, ఎవరో ఒకటి ఎవరో ఒకరిని అంటుండాలా అంటుండాలా అంటుండాలా, మాట్లాడుతూ ఉండాలా, ఈ నోరు ఏదో ఒకటి అంటనే ఉండాలా.
ఇది మంచిదా కాదా, దేవునికి ఇష్టమా కాదా అని దేవుని పిల్లలు కూడా దీన్ని ఆలోచన చేయరు కొంతమంది. నేను ప్రార్థన పోయేవాడిని, బైబుల్ తీసుకునేవాడిని, చదివేవాడిని, ప్రార్థన చేసేవాడిని, పాటలు పాడేవాడిని, నేను ఇట్లా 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 ఇట్లా. కొంతమందికి ఇట్లా టైం పాస్ కాబట్టి ఇట్లా పనులు చేస్తారు కొంతమంది. ప్రతి విమర్శ దినాన్న ప్రతి నోటి మాట విమర్శ లెక్క చెప్పాల్సి తప్పుదు. దేవుడు వదిలిపెట్టడు కదా. మనకి మనకి మనం కనపడుతున్నాం కానీ దేవునికి అనుకుంటాం మనం, మేము ఎవరు కన్నా నాది ఎవరు కన్నా కదా. బైబిల్ ప్రకారంగా అయితే దేవుని పిల్లలు తమను తమ హద్దులో పెట్టుకోవాలి. ఇంక లాస్ట్ ఇంకోటి ఉంది, ఎవరైనా లాస్ట్ హిజ్కియా అని చెప్పిన యా రాజు, యూదా ఎనిమిది మంది rajulu అందరికంటే ఇంకా చాలా మంచోడు, చాలా మంచి కార్యాలు చేసినటువంటి వాడు. అయితే ఏమైపోయినాడు కదా, బైబిల్ అంటది ముప్పై రెండో అధ్యాయంలో రెండవ దినవృత్తాంత గ్రంథములో అతని గురించి ఉంది కదా, అతను మనసున గర్వించి, ఏమంట, మనసున గర్వించినాడు, చెడిపోయినాడు అని అక్కడ ఉంది, మనసున గర్వించి. అందుకే మంచోళ్ళు కూడా చెడిపోవడానికి కారణము గర్వం. మంచోళ్ళు కూడా పడిపోయినారబ్బా అంటే కారణం ఏమంట దానికి గర్వమే. నాశనం అయిపోయారప్ప దానికి కారణమేమి? అహంకారమే. అహంకారము నాశనము, గర్వము అహంకారం పడి చాలా. కాబట్టి దేవుని పిల్లల్లో ప్రభు బలలో పాల్పొందడానికి సిద్ధంగా ఉండి మనము ఇట్లాంటి గర్వములు మనము ఆలోచించేయాలి. ఏ లెక్కలో ఏ కోశాన ఎక్కడ ఏ వివులో గర్వము నన్ను నన్ను ఏలుతా ఉంది అనేది ఆలోచన చేసుకోవాలా. ఊరికే గుడ్డు వాళ్ళ దాంట్లో ప్రభు వల్ల పాలు పొందేసి పాలు పొందాలని చెప్పంటే దేవుడు వదిలిపెట్టేవాడు కాదు, వదిలిపెట్టుడు కదా. నిజంగా సత్యంతరకు ప్రభు వల్ల పాలు పొందినా తప్పులను దేవుడు లెక్క పెడతానే ఉంటాడు, అయితేనే ఉంటాయి, అక్కడ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి తప్పుకోకుండా ఆయన మనకి తీర్పు తీరుస్తాడు, తీర్పు ఉంటుంది. మనం తీర్పు నిలబడుకోకుండా జీవ పునరుత్థానంలో ఉందాం కదా. మరణకరమైన రోగం వచ్చింది ఎవరికి? హిజ్కియాకి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము రెండో దినవృత్తాంతం ముప్పై రెండో అధ్యాయంలో ఆ మాటలు ఉంటాయి కదా, రెండో rajulu ఒకటో అధ్యాయంలో ఆ మాటలు ఉంటాయి. కాబట్టి హిజ్కియా రాజుకి మరణకరమైన రోగం అంటే ఏం చెప్పాలి దీనికి? ఇక్కడ ఏం చెప్పలే, కాల్లో పుండు అని చెప్పలేదు, కడుపులో పేగులు పోయినా అని చెప్పలే. ఇక్కడ ఏమన్నాడు? మరణకరమైన రోగం అన్నాడు. ఏందో ఇది కదా. ఈ రోజుల్లో కొన్ని రోగాలకి డాక్టర్లు పేర్లు పెట్టరు, పేర్లే చెప్పరు, చెప్పేకే సాధ్యం కాదు. అది ఏ రోగం మాకే అర్థం కాలేదంట, ఎట్లొచ్చిందో మాకే అర్థం కాలేదు. అన్ని టెస్టులు బాగున్నాయంట. ఏం బాగున్నాయంట? అన్ని టెస్టులు బాగున్నాయంట, అంతా బాగుంది. మళ్ళీ ఈ రోగం ఏందో మాకు అర్థం కాలే, ఎందుకు వచ్చిందో మాకు అర్థం కాలేదు అని డాక్టర్లకు అర్థం కాని రోగాలు ఉన్నాయి దేవుడు మొదటే చెప్పేసి కదా. తాపకరమైన జ్వరం, మీకు తెలియని జ్వరం, మీకు అర్థం కాని రకరకాల రోగాలు నేను పుట్టిస్తా జాగ్రత్త. ఈ రాజుల చరిత్ర చూసినప్పుడు వీరందరికీ వచ్చినటువంటి రోగాలన్నీ కూడా దేవుడు పంపించినవే. ఎందుకట? దేవునికి వాళ్ళు వ్యతిరేకంగా పాపం చేసినారు.
దేవునికి వాళ్ళు వ్యతిరేకంగా తప్పులు చేస్తున్నారు కనుక, తమకు తెలియకుండా బాగా చేస్తున్నాం అనుకుంటూ దేవుని దృష్టిలో పాపులైనారు కాబట్టి ఆరంభించినారు బాగా, మధ్యలో చెడిపోయినారు. కొంతమంది హుషారైనారు, మళ్ళీ బాగా అయినారు. కొంతమంది హుషారు కాలేదు, అట్లే పాడైపోయినారు. ఇట్లా నాశనం అయిపోతారు. ఇది నాశనమునకు ముందు గర్వం, పడిపోవడానికి ముందు అహంకారము. అహంకారమైన మనస్సును మాత్రం మనసును అదుపులో పెట్టుకోవాలా. అందుకనే దేవుని పిల్లలుగా మనం యాకోబు నాలుగు ఎనిమిది ప్రకారంగా ద్విమనస్కులుగా మనం ఉండు. ద్విమనస్కులు అంటే రెండు తలంపులు ఉండకూడదు. రెండు తలంపులు అంటే రెండు ఆలోచనలు ఉండకూడదు. One cannot serve with two masters కదా. ఇద్దరు యజమానులతో పనిచేయడు కదా కదా ఒకరిని ద్వేషించాలా. అట్లా ప్రభులో ఉన్నటువంటి మనం ప్రభులోనే ఉండాలి. ఆయనకి ఇష్టమైన పనులు మనం చేయాలి. అయితే హిజ్కియాకి ప్రవక్త వచ్చినాడు, చెప్పినాడు, వెళ్ళిపోయినాడు కదా. లేచి నీళ్లు చక్కబెట్టు అంటే ఇంక నువ్వు చనిపోతున్నావు, ఇంక నీ ఇష్టం కదా, అది నా చేతులు లేదు. దేవుడు చెప్పింది నీకు చెప్తున్నాను, నువ్వు చనిపోబోతున్నావు అంటే నువ్వు ఇక మరణకరమైన రోగం నీకు వచ్చేసింది కాబట్టి నువ్వు ఇల్లు చక్కబెట్టుకో. అప్పుడన్నా హుషారు పడాలా? ఎవరు హుషారు పడినాడు హిజ్కియా కదా. వెంటనే అన్నం వదిలిపెట్టినాడు, నీళ్లు వదిలిపెట్టినాడు కదా. దేవుడు మరీ నేను నిన్ను క్షమించినా అని చెప్పేంత వరకు ఇంత పెద్ద రాజు భోజన పానాలు తీసుకోకుండా ప్రార్థనలో ఉన్నాడు. గోడ వైపు ప్రార్థన పెట్టి దేవుడు ప్రలాపించి ఏడు. మీరు ఎప్పుడైనా మీరు చేసినా మనం చేసిన తిరుగుబాటుకు మీరు ఎప్పుడైనా ఏడ్చి ప్రార్థన, కన్నీటితో ప్రార్థన చేసినారు? మీ తప్పుల గురించి, మీ పొరపాట్ల గురించి, మీరు చేసిన వేరే వేరే వధువు పనుల గురించి, ఆలోచన గురించి, అనాలోచన గురించి, ఎవరినో మోసమో, ఎవరికో అబద్ధమో, ఎవరితో అన్యాయం ఏవో చేసి మీ జ్ఞాపకం వచ్చినప్పుడు ఎప్పుడైనా ఏడ్చినారా కదా? ఎందుకు దేవుడు దేవుడు అందుకే నాకు ఇచ్చినాడు ఈ శిక్ష అన్నటువంటి ఏడుపుతో కూడినటువంటి ప్రార్థన చాలా అవసరం. దీన్ని పశ్చాత్తాప ప్రార్థన అంటారు. అది లేనప్పుడు కదా దేవుడు మనకి ఇంక శత్రువే అయిపోతుంది. అందుకే మనము చేసే పనుల్ని అర్థం చేసుకోవాలా, తెలుసుకోవాలా, నేను చేసే సరియా కాదా, కరెక్ట్ ఉన్నాయా లేదా, లేకపోతే ఎట్లా దేవుడు శిక్షిస్తాడు. కాబట్టి ఈ ఇన్ని సందర్భాల్లో దేవుని ద్వారా వచ్చినటువంటి శిక్షలే ఇవి, ప్రకృతి పరంగా వచ్చినవి కాదు, దేవుని ద్వారా వచ్చినవి. కాబట్టి వాళ్ళు దేవుని దగ్గరికి రావాలా, అప్పుడే బాగవుతారు. ప్రకృతి పరంగా వచ్చినవి అయితే మందులు గిందులు పనిచేస్తాయి. అయితే ఇప్పుడు పనిచేసేది ఎవరు? ఇక్కడ దేవుడే పనిచేయాలి. ఇప్పుడు దేవుడు కాపాడితేనే వీళ్ళకి, లేకపోతే ఇంక లేదు. ఆ విధంగా మనం ఈ మాటలు, ఈ నా ఈ ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకుందాం, మనం జాగ్రత్తగా ఉందాం. ప్రభుబల్లో పాల్పొందుతున్నాం కాబట్టి నాలో ఎక్కడైనా ఏదో ఒక మూలనైనా కొంచెమైనా ఏదో ఒక రీతిగా ఉందా గర్వం? యెహోవాకు అసహ్యమైనవి ఏడు. ఎన్నట? యెహోవాకు అసహ్యమైనవి అవి నాతో ఉన్నాయా కదా. ప్రతి మానవుని ఘోరంగా ప్రపంచంలో ఏలుతున్నటువంటి పెద్ద పెద్ద పాపాలు ఇవి కదా, చాలా ఘోరమైన. దాంట్లో మొట్టదే అహంకార దృష్టి అని ఉంది. సామెతలు పదహారు పదహారు నుంచి ఆరు పదహారు నుంచి ఉంటాయి అహంకార దృష్టి ఏడు ఉంటాయి ఇక్కడ. కాబట్టి మనము ఇట్లాంటి చదువుకుంటూ ప్రభుబల్లో పాల్పొంది మనం పరీక్షించుకొని ప్రభుబల్లో పాల్పొందుట ఇది.